ఆపద సమయంలో రోగిని ఆసుపత్రికి చేర్చే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు జబ్బు చేసింది. రాయదుర్గం పట్టణంలోని కమ్యూనిటీ వైద్యశాల నుండి సోమవారం మధ్యాహ్నం పన్నెండు పదికి రాజీవ్ గాంధీ కాలనీకి చెందిన హార్ట్ పేషెంట్ దుర్గప్పను మెరుగైన వైద్యం కోసం అనంతపురంకు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో తీసుకెళ్తుండగా వాహనం నుండి భారీ పొగలు వచ్చాయి. పొగ వాహనంలో చుట్టుకోవడంతో పాటు బయటకు భారీగా వచ్చాయి. పన్నెండు పదహైదుకి గమనించిన వాహన పైలట్ కేడిమి మహేష్ వాహనాన్ని ఆర్టీఓ ఆఫీసు సమీపంలో ఆపేశారు. వన్ నాట్ ఎయిట్ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. స్వయంగా తానే కాసేపు మరమ్మతులు చేసుకుని పన్నెండున్నరకు అదే వాహనంలో పేషెంట్ను అనంతపురంకు తీసుకొని బయలుదేరారు. తరచూ వా రాయదుర్గం వన్ నాట్ ఎయిట్ వాహనం మరమ్మతులకు గురవుతూ రోగులకు నరకయాతన చూపిస్తున్న వాహనాన్ని మార్చి కొత్త వాహనాన్ని ఏర్పాటు చేయాలని స్థానికులు కోరారు.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.